ప్రాణశక్తి సమస్త సృష్టిని కూడా ధరించి నడిపిస్తున్నటువంటి శక్తి. చ చర అచర జీవరాశుల్లో ఉండి ఒక చెట్టులో, ఒక జంతువులో, ఒక కుక్కలో, ఒక కప్పలో వాటి యొక్క మనుగడకు, మన యొక్క మనుగడకు కారణమవుతున్నటువంటి ఏకైక శక్తి ప్రాణశక్తి. మనుషులు ఈ ప్రాణశక్తి గురించి తెలుసుకోకపోవడం నిజంగా కోట్ల జన్మల వారి దౌర్భాగ్యానికి తార్కాణం. ఎందుకంటే హాస్పిటల్కు పోయి రకరకాల దీర్ఘకాలిక వ్యాధులంటూ, భయంకరమైనటువంటి రోగాలంటూ హాస్పిటల్కు వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతారు. కానీ మనలోనే ఉన్న అమృతమయమైనటువంటి ప్రాణశక్తిని గురించి తెలుసుకుని రోజుకు ఒక్క పది నిమిషాల ప్రాణ విద్యతో నిండు నూరేళ్ల రోగరహితమైనటువంటి దివ్య జీవితాన్ని పొందాలని పొందడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. కేవలం మీరు మీ రోజువారీ జీవితంలో పది నిమిషాలు ఈ ప్రాణ విద్యను ఆచరించడం ద్వారా, చాలా సులభమైనటువంటి ప్రాణ విద్యను ఆచరించడం ద్వారా మన జీవితాన్ని రోగరహితంగా మార్చుకోవచ్చు. చూడండి, మీ దగ్గర కోట్ల సంపద ఉండొచ్చు, కానీ ఒంట్లో ఆరోగ్యం లేకపోతే నువ్వు సంపాదించిన సంపద కానీ ఆస్తిపాస్తులు కానీ నిరంతరం నిన్ను వెక్కిరిస్తూనే ఉంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఆరోగ్యంగా ఉండటానికి మన సనాతన హైందవ ధర్మంలో, యోగశాస్త్రంలో ఈ ప్రాణవిద్య ప్రతి ఒక్కళ్ళకి కూడా పంచబడింది. కేవలం ఈ బద్ధకాన్ని వదిలేసి పది నిమిషాల ప్రాణవిద్యను ఆచరించి మీ జీవితాన్ని నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా మార్చుకోవడం ఈ రోజు నుంచే ప్రారంభించండి. మన ప్రాణగతి, మన ఒంట్లోకి ఆక్సిజన్ అనే ప్రాణవాయువుతో పాటు కలిసి ప్రాణశక్తి లోపలికి ప్రవహిస్తుంది. మరి లోపలికి వెళ్ళినటువంటి ఈ ప్రాణం ఎలా మూమెంట్ జరుగుతుందో, దాని గతి గమనం ఎలా ఉంటుందో, ఆ గమనాన్ని బట్టి మన యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మీ ప్రాణగతి ఎలా ఉంటుందో మీ జీవితం అలాగే ఉంటుంది. అనేక అనేక కారణాల చేత మన ప్రాణగతి అంటే మన శ్వాస గతి సరిగా లేకపోతే మన జీవితం కూడా నిజానికి సదా నిరాశ నిస్పృహలతోనే కొనసాగిపోతుంది, బలహీనంగానే కొనసాగిపోతుంది. మన శ్వాసను బట్టి మన జీవితం ముందుకు నడుస్తూ ఉంటుంది. చూడండి, మనం రెండు ముక్కులతో శ్వాసను తీసుకుంటాం.
ఈ యొక్క కుడిముక్కు పాజిటివ్ ఎనర్జీని ఛార్జ్ చేస్తుంది. అంటే ఈ విశ్వం నుంచి, సూర్యుని నుంచి వచ్చే, ఈ విశ్వంలో సూర్యుని నుంచి వచ్చే ప్రాణశక్తిని ఈ కుడిముక్కు గ్రహిస్తుంది. చంద్రుడి నుంచి వచ్చే ప్రాణశక్తిని ఈ ఎడమ ముక్కు గ్రహిస్తుంది. చూడండి, మనం పీల్చే ఒక్క శ్వాసలోనే ఎంత గొప్ప విశేషాలు దాగి ఉన్నాయో. మన దీన్నే స్వరం అంటారు. మనం పీల్చుకోవడం, వదలడం, దీన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే స్వరం అని కూడా అంటారు. మీరు మీ వేలుని ఇలా పెట్టుకొని చూస్తే కనుక ఏదో ఒక ముక్కులో బలవద్ర ఎక్కువ ప్రచోదనం, అంటే ఎక్కువ ఫోర్స్తో గాలి బయటకు వస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏ ముక్కులో అయితే ఎక్కువ శ్వాస వస్తూ ఉంటుందో, ఆడుతూ ఉంటుందో, ఉదాహరణకి కుడి ముక్కులో ఎక్కువ ఫోర్స్గా వేగంగా శ్వాస ఆడుతూ ఉంటే సూర్యనాడిలో వాని గమనము, శ్వాస గమనం జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. అంటే సూర్యుని నుంచి వచ్చిన ప్రాణశక్తితో వాని శరీరం ఫిలప్ అవుతుంది అని అర్థం చేసుకోవాలి. ఎడమ ముక్కులో శ్వాస జరుగుతూ ఉంటే చంద్రుడి నుంచి వచ్చినటువంటి ప్రాణశక్తి చేత ఈ యొక్క శ్వాసగమనం ప్రాణ ప్రాణగతి జరుగుతుంది. ఎడమ నెగిటివ్ ఎనర్జీ అనేది బాడీలో, నెగిటివ్ ఎనర్జీ అంటే అపోజిట్ ఎనర్జీ అండి, ఫెమినైన్ ఎనర్జీ అంటారు. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు శక్తి అని కాదు, మస్కులైన్ ఎనర్జీ, ఫెమినైన్ ఎనర్జీ. ఈ యొక్క ఫెమినైన్ ఎనర్జీ అనేది జరుగు ఫిలప్ అవుతుంది బాడీలో అని మనం తెలుసుకోవాలి. మన ముక్కులో ఏ ముక్కులో ఏ ఏ వైపు ముక్కులో శ్వాస ఆడుతుందో దాన్ని బట్టే నిజానికి మన మాటలు ఉంటాయి, మన ప్రవర్తన ఉంటుంది, మనం చేసే కర్మలు, మనం పొందే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. మామూలుగా మనం ఏదైనా ఒక పని చేయాలంటే మొదట మానసికంగా బలంగా ఉండి, బలంగా ఆలోచించి, బలమైనటువంటి మానసిక ప్రవృత్తిలో ఉండి ఆలోచించి తర్వాత జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో ఆ పనిని చేస్తాం. మన శరీరంలో మన మానసికమైనటువంటి మానసిక మనోమయ కోశాన్ని, మనస్సును నియంత్రణ చేసేది మన యొక్క ఎడమవైపు బ్రెయిన్. మన తలలో రెండు వైపులా మెదడు వ్యాపించి ఉంటుంది. ఎడమవైపు ఉండే మెదడుని మనము ఈ యొక్క మానసికమైనటువంటి పనులు చేసే బ్రెయిన్గా మనం నిర్ధారిస్తాం. అదేవిధంగా కుడివైపు ఉన్నటువంటి బ్రెయిన్ ఇది క్రియాశక్తిని పెంచే బ్రెయిన్ అన్నమాట. అంటే చాలా క్రియేటివ్ వర్క్ జరగడం, ఏదైనా కానీ కొత్తగా కనిపెట్టడం, అద్భుతమైనటువంటి విషయాలను కొత్తగా నేర్చుకోవడం, ఈ విధంగా బుద్ధికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా కుడివైపు బ్రెయిన్తో చేస్తాం. మనము మన యొక్క ఎడమ ముక్కు, ఎడమ ముక్కులు అంటే చంద్రనాడిలో స్వరం ఆడుతుంటే, శ్వాస ఆడుతుంటే అప్పుడు మన కుడివైపు బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది, అంటే బలవ బలవంత శక్తివంతం అవుతుంది. అదే మన కుడి ముక్కులో ఇప్పుడు శ్వాస ఆడుతూ ఉంటే మన ఎడమవైపు బ్రెయిన్ శక్తివంతం అవుతుంది. అంటే ప్రతి తొంభై నిమిషాలకు ఒకసారి శ్వాస తనంతకు తాను మార్చుకుంటూ ఉంటుంది. అంత అంటే శరీరము కొంతసేపు చంద్రశక్తిని, కొంతసేపు సూర్యశక్తిని నింపుకుంటూ ఉంటుంది, మార్చుకుంటూ. ఇక్కడ దీనికి మన జీవితానికి ఏంటి సంబంధం అంటే, చూడండి, మీరు ఉదా ఉదాహరణకి నిద్రపోవాలనుకున్నారనుకోండి, బాగా అలిసిపోయారు, నిద్రపోవాలనుకున్నారనుకోండి. ఎప్పుడైతే నిద్రపోవాలనుకున్నప్పుడు ఇలా వేలు పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకుంటే కుడివైపు ముక్కులో ఎక్కువ శ్వాస ఆడుతూ ఉందనుకోండి, ఇక మీరు నిద్రపోవడం అనేది దాదాపు అసాధ్యం. ఎందుకంటే సూర్యనాడిలో శ్వాస ఆడుతుంటే శరీరం చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఉత్సాహకరమైనటువంటి పనులు చేయడానికి సిద్ధంగా ఉంటుంది, బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. అందుకే ఆ క్షణంలో కుడివైపు ముక్కులో శ్వాస ఆడుతున్నప్పుడు నిద్రపోవడం అనేది చాలా కష్టమైన విషయం. అలాగే మీరు ధ్యానం చేయాలనుకున్నారనుకోండి, కుడివైపు ముక్కులో శ్వాస ఆడుతుండగా ధ్యానం కుదరడం అసాధ్యం. ఇప్పుడు మీరు నిద్రపోవాలి, అప్పుడు మీ యొక్క శ్వాస గమనాన్ని మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కుడివైపు ముక్కులో ఆడుతూ ఉంటే ఎడమవైపుకు మార్చుకు మార్చుకోగలిగితే, శ్వాస గమనాన్ని మార్చుకోగలిగితే, ఎడమవైపు ముక్కులోకి నువ్వు శ్వాసను మా స్వరాన్ని మార్చుకోగలిగితే నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావు, అద్భుతమైనటువంటి ధ్యానాన్ని చేయగలుగుతావు. నువ్వు రిలాక్స్గా, శాంతిగా, ప్రశాంతంగా, మనశ్శాంతిగా ఉండాలనుకుంటే నీ ఎడమవైపు ముక్కులో శ్వాస బలంగా ఆడుతూ ఉండాలి. నువ్వు చాలా ఉత్సాహంగా పనిచేయాలి, బద్ధకాన్ని వదిలేయాలి, మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి, క్రియేటివ్గా ఆలోచించాలి, గొప్ప సమస్యలకు పరిష్కారాన్ని ఆలోచించాలి, చాలా యాక్టివ్గా ఉండాలి అనుకున్నప్పుడు, అలాంటి పనులు చేయాలనుకున్నప్పుడు కుడివైపు ముక్కులో శ్వాస ఆడుతూ ఉండాలి. సో మనం భోజనం చేసేటప్పుడు మీరు స్వరం చెక్ చేసుకుంటే ఒకవేళ ఎడమవైపు గన శ్వాస ఆడుతూ ఉన్నప్పుడు నువ్వు భోజనం చేస్తే ఇక అది జీర్ణం అవ్వదు. అదే నువ్వు మల విసర్జన చేయడానికి వెళ్ళినప్పుడు ఎడమవైపులో ఉన్న ముక్కు శ్వాసలో ఆడు శ్వాస ఆడుతూ ఉంటే నువ్వు సరిగా కూడా ఆ యొక్క మల విసర్జన చేయడం అనే కార్యం కూడా సరిగా పూర్తి కాదు. మలబద్ధకం ఇలాంటి జబ్బులన్నీ వస్తూ ఉంటాయి. కేవలము మనం స్వరం మార్చుకునే విద్యను మార్ విద్యను తెలుసుకోగలిగితే మన యొక్క ఏ పనికి తగిన మానసిక శారీరక స్థితిని మనం సంసిద్ధం చేసుకుని మనము దాంట్లో విజయం సాధించగలుగుతాం. నువ్వు ఏదైనా చదివి నేర్చుకోవాలనుకున్నప్పుడు, బాగా గుర్తుపెట్టుకోవాలనుకున్నప్పుడు నీ కుడి ముక్కులో శ్వాస ఆడుతూ ఉండాలి.
ఎడమ ముక్కులో శ్వాస ఆడుతున్నప్పుడు నువ్వు చదవడానికి పుస్తకం తెరవంగానే నీకు నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మన ఇదే కాదండి, మన స్వరాన్ని మార్చుకోవడం వల్ల ఇంతవరకు మన జీవితంలో రోగాలతో మన శరీరాన్ని పీడింపబడి ఉంటుంది. మన లోపల అనేక రకాల రోగాలు ఉంటాయి. ఇంతవరకు శ్వాస గమనం మార్చుకోకపోవడం వల్ల అవి విజృంభిస్తూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఎవడైతే రోజులో ఒక ఐదారు సార్లు శ్వాస గమనాన్ని మార్చుకోవడానికి, స్వరం మార్చుకోవడానికి సాధన చేస్తాడో వానిలో ఒంట్లో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా తగ్గిపోవడం మీరు గమనిస్తూ వస్తారు. చూడండి, మనం శ్వాస పీల్చుకునేటప్పుడు మనలో ఉన్నటువంటి ప్రాణ ప్రాణవాయువు, ఆ ప్రాణశక్తి అనేది లోపలికి వెళ్ళంగానే పది రకాల ప్రాణవాయువుగా విడిపోతుంది. ఒక్కొక్క ప్రాణవాయువు ఒక్కొక్క పని చేస్తూ ఉంటుంది. చాలామందికి విపరీతమైనటువంటి బద్ధకం ఉంటుంది. ఒక పని చేయాలంటే ఏ పట్టాన ఉత్సాహాన్ని తెచ్చుకోలేరు. మీరు కనుక మీరు ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మీకు బద్ధకంగా ఉందనుకోండి, అప్పుడు తప్పకుండా మీరు కనుక చూస్తే మీ ఎడమ ముక్కులో శ్వాస ఆడుతూ ఉంటుంది. మీరు ఒక మూడే మూడు నిమిషాల సేపు ఈ ప్రాణ స్వర స్వరయోగాన్ని, స్వర విద్యను మనం నేర్చుకుని ఆ శ్వాసను కుడి ముక్కులోకి మార్చుకోగలిగితే మీ బద్ధకం తొలగిపోతుంది. ఇలా కేవలం మన గాలిని, మన శ్వాసను నియంత్రించడం, శ్వాసను కంట్రోల్ చేయగలిగే విద్యను మనం మెల్లమెల్లగా గురువు నుంచి నేర్చుకోవడం ద్వారా మన జీవితాన్ని శారీరకంగాను, ప్రాణమయంగాను, మనోమయంగాను, ఆధ్యాత్మికమయంగాను, సామాజికమయంగాను, అదేవిధంగా మన వ్యావహారిక జీవితంలో కూడా అత్యున్నతంగా రాణించగలుగుతాం. మరి ఈ శ్వాసను, ఈ స్వరాన్ని ఎలా మార్చుకోవాలి అని మనం తెలుసుకుందాం. చూడండి, చాలా సింపుల్ టెక్నిక్స్ చెప్తాను. రెండు టెక్నిక్స్ చెప్తాను నేను మీకు. ఈ రెండు టెక్నిక్స్ మీరు తెలుసుకుంటే చాలు. చూడండి, ఉదాహరణకి మీరు పుస్తకం తెరిచి చాలా శ్రద్ధగా చదువుకోవాలి, మంచిది నేర్చుకోవాలి. అప్పుడు మీ కుడి ముక్కులో శ్వాస ఆడుతూ ఉండాలి. కానీ ఆ టైంలో మీకు ఎడమ ముక్కులో శ్వాస ఆడుతూ ఉంది. ఇప్పుడు మీరు కుడి ముక్కులోకి శ్వాసను మార్చుకోవాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఉదాహరణకు మీకు ఏ ముక్కులో మార్చుకోవాలనుకుంటారో శ్వాసని, ఉదాహరణకు మీరు కుడి ముక్కులోకి శ్వాసను మార్చుకోవాలనుకుంటున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎడమ ముక్కును ఏదో ఒక చిన్న దూది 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 పింజతో క్లోజ్ చేసేయండి. ఒక మూడు నిమిషాల సేపు కళ్ళు మూసుకుని కూర్చోండి. ఆటోమేటిక్గా మూడు నిమిషాల తర్వాత ఎడమ ముక్కులో నుంచి శ్వాస కుడి ముక్కులోనికి ప్రిడా డామినెంట్ అవుతూ వచ్చేస్తుంది. లేదు మీరు నిద్రపోవాలనుకున్నారు, ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉండాలనుకున్నారు, ఆ టైంలో ఎడమ ముక్కులో శ్వాస ఆడాల్సి ఉంటుంది. కానీ కుడి ముక్కులో ఆడుతుంది అనుకోండి, మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఎడమ ముక్కులో మీ స్వరం మారడానికి కుడి ముక్కులోకి ఒక చిన్న దూది పుంజని పెట్టుకుని లేదా క్లోజ్ చేసుకుంటే, ఇలా క్లోజ్ చేసుకున్నా కూడా, లేదంటే దీంట్లో గాలి సరిగా పోకుండా ఏదైనా చిన్న చాక్ పీస్ ముక్కను కానీ దేన్నో ఒకదాన్ని పెట్టుకుంటే కనుక ఆటోమేటిక్గా ఎడమ ముక్కులోకి చేంజ్ అవుతుంది.
ఇంకొక చిన్న అద్భుతమైనటువంటి టెక్నిక్ ఏంటంటే, మీ యొక్క చేతిని ఉదాహరణకి మీకు కుడి ముక్కులో శ్వాస పెరగాలి అనుకోండి, స్వరం పెరగాలి అనుకుంటే కుడి చేతిని ఎడమ చంకపైకి ఇలా పెట్టుకుని కొంతసేపు అలాగే మూడు నిమిషాలు కళ్ళు మూసుకొని శ్వాస పీలుస్తూ వదులుతూ ఉండండి. ఆటోమేటిక్గా ఎడమ ముక్కులో నుంచి శ్వాస కుడి ముక్కులోకి మారుతుంది. మీరు ఎడమవైపు స్వరం పెరగాలనుకోండి, అప్పుడు ఎడమ చెయ్యిని కుడి చంకలో ఇలా కొంతసేపు పెట్టుకొని ఇలా ఉంటే, ఇలా మూడు నిమిషాలు ఉంటే కూడా శ్వాస ఆటోమేటిక్గా ఎడమ వైపుకు చేంజ్ అవుతుంది. ఇలా చేయి బదులే యోగులు మంత్రదండాన్ని ఉపయోగిస్తూ ఉంటారు, లేదా యోగదండాన్ని ఉపయోగిస్తుంటారు. వాళ్ళు ఇలా చంకలో పెట్టుకొని ఈ పక్క శ్వాస ఆడాలనుకున్నప్పుడు ఎడమ వైపు చంకలో పెట్టుకుంటారు, ఎడమవైపు శ్వాస ఆడాలను అనుకున్నప్పుడు ఆపోజిట్గా కుడివైపు దండం పెట్టుకుంటారు. ఇలాగా యోగదండం పెట్టుకుని కూడా స్వరాన్ని మార్చుకోవచ్చు. ఇలా కాకుండా మూడవ పద్ధతి ఉందండి. మానసికంగా మన విల్ పవర్తోనే కొంతసేపు ముడి ముక్కును కుడి ముక్కును మనస్సుతోనే మనం బంధించి ఎడమ ముక్కును బాగా ఓపెన్ చేసి అలా కొంతసేపు ఎడమ ముక్కుతో పీల్చుకోవడం వల్ల మన విల్ పవర్తో మానసిక శక్తితో అలా చేస్తే కనుక అప్పుడు కూడా ఎడమ ముక్కులోకి స్వరం మారుతుంది. అంటే కేవలం మనం విల్ పవర్తో కూడా మనము ఏ ముక్కులో కావాలంటే ఆ ముక్కులోకి ఎడ ఇంకొక ముక్కును బంధించి ఇంకొక ముక్కుతో మనం గాలి పీల్చవచ్చు ప్రయత్నిస్తే కనుక. నిజానికి ఇది కన్నా నేర్చుకుంటే ఇలాగా మన విల్ పవర్తో స్వరాన్ని మార్చగలిగితే అదే మన విల్ పవర్తో ప్రాణ యొక్క గతిని మార్చగలిగే శక్తి మనకు ఉందని అర్థం చేసుకోవాలి. అంటే మనం మన ప్రాణాన్ని మన నియంత్రణలో పెట్టుకున్నాం, మన ప్రాణాన్ని మన కంట్రోల్లో పెట్టుకున్నాం. ఎప్పుడైతే మన ప్రాణం యొక్క గమనము మనము చెప్పినట్లు జరుగుతుందో, మనం ప్రాణశక్తి యొక్క చలనం అనేది మన శరీరంలో ఏ భాగంలోకి కావాలంటే ఆ భాగంలోకి మనకు పంపించి మనం పంపించి ఆ భాగాన్ని మనము జబ్బుల నుంచి క్యూర్ చేయగలుగుతాం. అంటే ప్రాణాయామం అంటేనే ప్రాణమును కంట్రోల్లో పెట్టుకోవడం, మనము చెప్పినట్టుగా ప్రాణం నడుచుకునేటట్టు ట్రైనింగ్ అవ్వడం. ఎప్పుడైతే మనం will power చేత స్వరాన్ని మనం మార్చుకోగలిగితే ప్రాణము ప్రాణశక్తి మనం మనం చెప్పినట్టు వింటూ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విద్య కనుక మీరు నేర్చుకోగలిగితే మీ శరీరంలో ఏ ఏ యొక్క చక్ర సెంటర్స్కైనా, సైకిక్ సెంటర్స్కైనా సరే, ఎనర్జీ ఛానల్స్కైనా సరే, అవయవాలపైకైనా సరే నచ్చిన స్థానంలోకి మన యొక్క మనస్సుని కేంద్రీకరించి ప్రాణాన్ని అక్కడికి పంపి హీలింగ్ చేసుకోవచ్చు. మామూలుగా యథా మనోగతి తథా ప్రాణగతి.
ఎక్కడ మనం మనస్సును నిలబెడతామో యథా మనో తథా ప్రాణో అంటారు. అంటే ఎక్కడ మనస్సు నిలుపుతామో అక్కడికి ప్రాణం ప్రవహిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రాణ విద్యలోని అతి సునిశితమైనటువంటి సులభమైనటువంటి రహస్యాలను తెలుసుకొని ఇంకా అద్భుతమైనటువంటి నాడీ శోధన ప్రాణాయామం, కపాలభాతి, భస్త్రిక ఇటువంటి కొన్ని అమోఘమైనటువంటి తొమ్మిది ప్రాణాయామాలు ఉన్నాయండి. ఈ తొమ్మిది ప్రాణాయామాలు మీరు నేర్చుకోగలిగితే కనుక కేవలం రోజుకు ఒక పదిహేను నిమిషాలు మీరు స్పేర్ చేయగలిగితే ఉదయం పూట మీరు నిజానికి నిండు నూరేళ్ళు నూట ఇరవై సంవత్సరాలు ఎటువంటి క్రానిక్ డిసీజెస్ లేకుండా హార్ట్ అటాక్ నుంచి, క్యాన్సర్ నుంచి, ఈ లంగ్స్కి సంబంధించిన వ్యాధుల నుంచి, ఇలా ఘోరమైనటువంటి వ్యాధుల నుంచి మీరు స్వేచ్ఛ పొంది నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవించగలుగుతారు.